హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా అమర్నాథ్ యాత్రకి వెళ్దామని అనుకుంటారు. కానీ అది ఎంత కష్టమో అందరికీ తెలుసు. కానీ ఇక్కడ నేను క్లియర్గా ఈజీగా వెళ్ళి వచ్చే మార్గాలు నేనైతే చెప్తాను. ప్రాసెస్ ఎలా, ఎలా అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో, ఎలా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన కంపల్సరీ డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూసారంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎలా వెళ్ళాలి అండ్ ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి అనేవి క్లియర్గా చెప్తాను. ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి ఎవ్రీథింగ్ నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం అమర్నాథ్ యాత్రని స్టార్ట్ చేయాలంటే భారతదేశంలో నుంచి ఏ నగరం నుంచి అయినా ఫస్ట్ మనం జమ్మూ కానీ శ్రీనగర్ కానీ చేరుకోవాలి. అక్కడి నుంచి మనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఆ మహాశివుని గుహకు చేరుకొని దర్శనం చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒక దారి అయితే పెహల్గామ్ రూట్, రెండో మార్గం అయితే బాల్తాల్ రూట్. ఎవరైతే ఆరోగ్యంగా ఫిట్గా అండ్ మేము ఎంత దూరమైనా నడవగలము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు పెహల్గామ్ రూట్ అనేది ఎంచుకుంటారు. పెహల్గామ్ రూట్ నుంచి వెళ్తే మనం ముప్పై మూడు కిలోమీటర్లు అండ్ మూడు రోజులు నడవాల్సి వస్తుంది. అదే బాల్తాల్ రూట్ నుంచి వెళ్తే ఒక్క రోజులోనే దర్శనం చేసుకొని వచ్చేయవచ్చు. సో ఎవరైతే రిస్క్ లేకుండా త్వరగా వెళ్ళి వద్దాం అనుకునే వాళ్ళు బాల్తాల్ రూట్ ఎంచుకుంటే మంచిదని నా అభిప్రాయం. లేదు మేము నడవగలం, మేము హెల్తీగా ఉన్నాం, ఫిట్గా ఉన్నామంటే పెహల్గామ్ రూటు ఎంచుకోండి, ఇది చాలా బాగుంటుంది. అండ్ ఈ పెహల్గామ్ రూట్ ఏదైతే ఉందో అది మహాశివుడు సొంతగా నడిచి సొంతంగా నడిచి వెళ్ళిన దారి ఇది. అందుకే అందరూ ఈ పెహల్గామ్ మార్గాన్నే ఎంచుకుంటారు. సో ఇప్పుడు friends, online and offline registration process గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ అనేవి కూడా నేను ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా డాక్టర్స్ దగ్గర కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్ మీద సైన్ తీసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ అప్లికేషన్స్ ఎలా ఫిల్ చేయాలో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు గూగుల్లో ఓపెన్ చేసి అమర్నాథ్ యాత్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని సెర్చ్ చేయండి. మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది వస్తుంది. ఇది ఓపెన్ చేయగానే మీకు ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ప్రాసెస్ దేనికైనా కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ అనేది లేకపోతే మీరైతే యాత్రకి వెళ్ళలేరు అండ్ అప్లై కూడా చేసుకోలేరు. సో ఇది క్లియర్గా వినండి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ compulsory health certificate for Yatra twenty twenty five English అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు సర్టిఫికేట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఫామ్ అనేది, అప్లికేషన్ ఫామ్ అనేది చూపిస్తుంది. ఈ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీ name, son of, daughter of, wife of ఏదైతే అది మీరు ఇక్కడ ఫిల్ చేసేసి అడ్రస్ అనేది క్లియర్గా మీరు ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అదే ఫిల్ చేయండి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆధార్ ప్రకారమే ఇవ్వండి. Aadhaar number, blood group, identification mark అంటే మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉంటుంది కదా, a mole on the chest part, అలాగా మీ ఒంటి మీద ఎక్కడైనా పుట్టుమచ్చ ఉంటే అది ఇవి ఇక్కడ ఇవ్వండి. అండ్ ఇక్కడ ఒక పాస్పోర్ట్ సైజ్ రీసెంట్ ఫోటోగ్రాఫ్ని స్టిక్ చేయండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు ఇవన్నీ ఫిల్ చేసుకొని వెళ్ళండి, first part. And second part వచ్చేసి ఇవన్నీ డాక్టర్సే ఫిల్ చేసి వాళ్ళు సిగ్నేచర్ ఇస్తారు. ఇక్కడ మాత్రం మీరు సిగ్నేచర్ ఇక్కడ మాత్రం మీ సిగ్నేచర్ అనేది మీ సిగ్నేచర్ అనేది ఇక్కడ పెట్టాలి మీరు సిగ్నేచర్. అండ్ ఈ పార్ట్ బి కూడా డాక్టరే ఫిల్ చేస్తారు. ఇక్కడ సర్టిఫై చేస్తారు మీకు ఎలాంటి ఫిట్నెస్ ఇష్యూస్ అనేవి లేవని. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, డాక్టర్ సైన్ మాత్రమే కాదు, వాళ్ళ స్టాంప్ అండ్ వాళ్ళ registration number, everything, date of issue, designation, name of the doctor అన్నీ క్లియర్గా ఫిల్ చేయించుకోండి. లేదంటే అది వ్యాలిడ్ సర్టిఫికేట్ అయితే అవ్వదు. ఇప్పుడు ఆ డాక్టర్స్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గర పెట్టించుకున్న సైన్ ఓకేనా అంటే కాదు ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్లో కొంతమంది డాక్టర్స్ నేమ్ అయితే అమర్నాథ్ బోర్డ్ అనేది మెన్షన్ చేస్తారు. అది స్టేట్ వైజ్, డిస్టిక్ వైజ్ మనకి క్లియర్గా ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళి మీరు సైన్ అనేది తీసుకోవాలి. మీరు ఏదైనా ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సైన్ తీసుకుని అది అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా రిజెక్ట్ అవుతుంది. అండ్ అది ఆఫ్లైన్ ప్రాసెస్ కూడా పనికిరాదు. సో కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఈ హెల్త్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ. ఇది ఒక్కటి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సో హెల్త్ సర్టిఫికేట్ కోసం మీరు మళ్ళీ అమర్నాథ్ యాత్ర బోర్డుకి వెళ్తే ఇక్కడ మీరు state wise list of doctors అని ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు స్టేట్ వైజ్ డాక్టర్స్ లిస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసి మీ స్టేట్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ state and district wise doctors list అనేది క్లియర్గా వస్తుంది. సో మీరు ఇక్కడ చూస్తే శ్రీకాకుళం గవర్నమెంట్ హాస్పిటల్ అండ్ ఇది అడ్రస్. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతమంది డాక్టర్స్ నియమించారు. వీళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా మీరు వెళ్ళి ఆ కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్ అనేది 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 తెచ్చుకోవచ్చు. సో అండ్ నేనైతే ప్రకాశం డిస్టిక్, అలా మీరు ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళైతే వా ఆ డిస్టిక్లో ఉన్న హాస్పిటల్ అండ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఈ హెల్త్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి. వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు కావాలంటే ఒకసారి కాల్ చేసి వాళ్ళు ఉన్నారా లేదా కనుక్కొని కూడా వెళ్ళొచ్చు. సో ఇంత ఎక్కువ మంది ఉంటే మీరు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఒకరిద్దరు ఉంటే మీరు కాల్ చేసి వెళ్తే బెటర్. అండ్ వాళ్ళు ఒక రోజు ఉంటారు, ఉండకపోవచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కాబట్టి. సో మీరు చెక్ చేసుకోండి. అండ్ ఈ ప్రాసెస్ క్లియర్గా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అది శాంపిల్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇదైతే నా నా కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్. నేను డిస్ప్లే చేస్తున్నాను మీకు క్లియర్గా ఒక ఐడియా రావాలని. చూడండి, name and father name, address, date of birth, Aadhaar number ఇక్కడ మెన్షన్ చేసేసి చూడండి. ఇవన్నీ డాక్టరే ఫిల్ చేస్తారు. No no breathless and everything. So వాళ్ళు చెక్ చేసి మీకు ఫిల్ చేస్తారు. ఇక్కడ మీ సిగ్నేచర్ ఇవ్వాలి అండ్ డేట్ ఆఫ్ ఇష్యూ. ఇక్కడ చూడండి, క్లియర్గా చూడండి మీకు ఇక్కడ. సో డాక్టర్ అనేది సైన్ చేసి and stamp, I D and name of the doctor, designation, date of issue, everything క్లియర్గా మెన్షన్ చేయించుకోండి. లేదంటే అది వ్యాలిడ్ అయితే కాదు. ఇక్కడ చూడండి, ఫోటో మీద కూడా డాక్టర్ సిగ్నేచర్ అండ్ స్టాంపు వేయించుకోవాలి. లేదంటే మేబీ ఇది ఇది అనేది మ్యాండేటరీ అనేది కాదు, డా ఫోటో మీద signature and stamp, but safer side వేయించుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. అందుకే నేను వేయించుకున్నాను. కొంతమంది అడుగుతారు కాబట్టి ఇదైతే మ్యాండేటరీ ఫ్రెండ్స్, ఇదైతే మర్చిపోవద్దు. Seal and signature with registration number, council registration number, doctor council registration number, ఇవన్నీ క్లియర్గా చెక్ చేసుకోండి. మీ name and date of birth, address ఇవన్నీ మాత్రం మిస్టేక్ రాయొద్దు, ఎందుకంటే ఆధార్ ప్రకారం చెక్ చేస్తారు వాళ్ళు, అప్పుడే వాళ్ళు అప్రూవ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, వన్స్ మీ దగ్గర కంపల్సరీ హెల్త్ సర్టిఫికేట్ అని అనేది రెడీగా ఉంటే మీరు ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఈజీగా. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు అమర్నాథ్ యాత్ర బోర్డు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ click here to register, registration open అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే steps to follow. So first మనం అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాలి ఆన్లైన్లో. అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్లో ఫిల్ చేయగానే మనకి ఒక మెసేజ్ వస్తుంది విత్ టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్. దానిని మనం వెరిఫై, మనని మనం ఇక్కడే ఇక్కడ చూస్తే మీకు వెరిఫై అప్లికేషన్ అని అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే వెరిఫై అప్లై వెరిఫై చేయొచ్చు మన అప్లికేషన్ని. సో ఆఫ్ సో నేను ఎప్పుడైతే చూపిస్తాను నేను ఎలా అప్లై చేస్తానో. కిందకి స్క్రోల్ చేస్తే ఈ చెక్ బాక్స్ ఉంటుంది, I agree కొట్టేసి రిజిస్టర్. సో ఇక్కడ మీరు సెలెక్ట్ రూట్, మీకు చెప్పాను కదా మనం అమర్నాథ్ గుహకు చేరుకోవడానికి రెండు దారులు ఉంటాయని. ఒకటైతే బాల్తాల్ రూట్, ఇంకోటైతే పెహల్గాం రూట్. సో మీరు ఎటైతే వెళ్దాం అనుకు ఎటు నుంచి అయితే వెళ్దామని అనుకుంటున్నారో ఆ రూట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే పెహల్గాం అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఏ రోజు వెళ్దాం అనుకుంటున్నారు? సో ఫ్రెండ్స్, ఈ అమర్నాథ్ యాత్ర రెండు వేల ఇరవై ఐదుకు గాను ఇది జూలై మూడు నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు ఎనిమిదో తారీఖు అనేది క్లోజ్ అవుతుంది. సో ఈ డేట్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రోజుకు మూడు వేల స్లాట్స్ మాత్రమే ఉంటాయి. మీరు అది చెక్ చేసుకొని ఏ ఏ డేట్లో అయితే స్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయో సో ఆ డేట్లో మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయొచ్చు. సపోజ్ ఇప్పుడు నేను థర్డ్ జూలై ఫస్ట్ డేనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ అవైలబిలిటీ చెక్ చేస్తున్నాను, చూడండి అవైలబుల్ లేవు, అన్నీ అయిపోయాయి స్లాట్స్. సో నేను ఇంకొక డేట్ సెలెక్ట్ చేసుకున్నాను, ట్వంటీ జూలై, చెక్ అవైలబిలిటీ.
సో ఫ్రెండ్స్, ట్వంటీ జూలైకి కూడా లేవు. సో నేను ఇంకొక డేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ట్వంటీ ఫోర్త్ జూలై. మీరు చూడొచ్చు, మూడు వేల స్లాట్స్ గాను రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది స్లాట్స్ అనేవి ఇంకా ఉన్నాయి. సో మీకైతే చూపిస్తాను జస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసి. సో యాత్రి ఫుల్ నేమ్, ఇక్కడ మన ఫుల్ నేమ్ ఫిల్ చేయాలి ఇనీషియల్తో కలిపి. యాత్రి full name full name and father name, gender, date of birth. Date of birth అనేది మనకి మినిమం పదమూడు సంవత్సరాల నుంచి మ్యాక్సిమం డెబ్బై సంవత్సరాల వరకు మాత్రమే అలౌ చేస్తారు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. పిల్ల చిన్న పిల్లల్ని అయితే తీసుకెళ్ళొద్దు, ఎందుకంటే బిలో థర్టీన్ ఇయర్స్ వాళ్ళని మాత్రమే అలౌ చేయరు. ఇక్కడ మీ వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి, ఎందుకంటే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది ప్రతి దానికి ఉపయోగపడుతుంది మీరు యాత్రా పర్మిట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అన్నిటికీ. ఇక్కడ ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్, ఈ emergency mobile number mandatory star mark లేదని ఫిల్ చేయకుండా వదిలేయద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ అమర్నాథ్ యాత్ర అనేది మనకి కొద్దిగా ప్రమాదాలతో కూడిన యాత్ర కాబట్టి ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్ ఇవ్వ ఇవ్వవలసిన అవసరం అందరికీ ఉంది. ఎందుకంటే ఏదో జరుగుతుందని కాదు, ఇన్ కేస్ ఏమైనా జరిగితే మీ ఇంట్లో వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది అడుగుతారు. సో ఇక్కడ మీ ఇంట్లో వాళ్ళ నెంబరు ఇవ్వండి. సో ఇవి మీరు email I D, Aadhaar number, email I D and Aadhaar number ఇచ్చినా ఇవ్వకపోయినా ఓకే. సో బట్ ఈ స్టార్ మార్క్, ఈ రెడ్ కలర్లో స్టార్ మార్క్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మనం కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, సో ఇక్కడ మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ డిస్టిక్, ఇది పూర్తిగా మీ ఆధార్ ప్రకారం ఆధార్ ప్రకారం సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఆధార్ ప్రకారమే మొత్తం చెక్ చేస్తారు, address, me date of birth, everything. So ఇక్కడ మీ రిలేషన్షిప్, ఎమర్జెన్సీ కాంటాక్ట్. సో నేనైతే మా వైఫ్ నెంబర్ అయినా ఇస్తున్నాను, వైఫ్ నేమ్. సో ఇక్కడ మీరు ఏ ఎవరైతే ఎమర్జెన్సీ కాంటాక్ట్ పర్సన్ డీటెయిల్స్ ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళది, సపోజ్ మీ daughter, father father husband, mother, son, ఎవరిది కావాలన్నా ఇక్కడ ఇవ్వచ్చు. వాళ్ళ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి friends. So blood group and Yatri address, మీ మీ ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో అది క్లియర్గా ఇవ్వండి. నేషనాలిటీ ఇండియన్, ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ, ఇండియన్ అయితే ఇండియన్. సో ఇక్కడ ఇది main part friends, medical details. మనం తెచ్చుకున్న మెడికల్ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఎలా అప్లోడ్ చేయాలి నేను చెప్తాను ఇప్పుడు. సో ఫస్ట్ మీరు ఏ రాష్ట్రం నుంచి మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారో ఆ రాష్ట్రం సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ.
నేనైతే ఆంధ్రప్రదేశ్ నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఏ లొకేషన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, చాలామంది డాక్టర్లు ఉన్నారు. సో నేనైతే ఒంగోలు నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఒంగోలు. హాస్పిటల్ నేమ్ ఆటోమేటిక్గా వస్తాయి ఫ్రెండ్స్, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు హాస్పిటల్ నేమ్. అండ్ ఆ హాస్పిటల్లో డాక్టర్స్ లిస్ట్ కూడా ఇక్కడ వస్తుంది. సో నేను ఈమె దగ్గర నుంచి తెచ్చుకున్నాను కాబట్టి డాక్టర్ నేమ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫోటోగ్రాఫ్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఫోటో అనేది వన్ ఎంబీ కంటే తక్కువ ఉండాలి. అండ్ మెడికల్ సర్టిఫికేట్ కూడా స్కాన్డ్ కాపీ వన్ ఎంబీ కంటే తక్కువ ఉండాలి. ఇప్పుడు మెడికల్ ఇప్పుడు నేను ఫోటో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫోటో ఎలా అప్లోడ్ చేయగానే ఇలా వస్తుంది. మెడికల్ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు మెడికల్ సర్టిఫికేట్ ఏ రోజైతే తీసుకున్నారో ఆ డేట్ ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. సో గుర్తుపెట్టుకోండి, ఇవనేది మిస్టేక్ అయితే ఇవ్వద్దు, డేట్ అండ్ ఇవన్నీ. సో ఇప్పుడు మనం ఈ క్యాప్చా ఎంటర్ చేసేసి I accept and submit చేయగానే మనకి ఒక ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఓటీపీ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ అనేది ఇచ్చారో ఆ నెంబర్కి మాత్రమే ఓటీపీ వస్తుంది. సో అది మీరు హ్యాండీగా ఉంచుకోండి అప్లై చేసేటప్పుడు ఆన్లైన్లో. ఆ ఓటీపీతో వెరిఫై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను చెప్ నేను ముందు చెప్పిన విధంగానే అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయగానే మనకి ఒక మెసేజ్ వస్తుంది. మనం రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కార్ మనం మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి ఫస్ట్ స్టెప్ రిజిస్ట్రేషన్ అని ఇలా వస్తుంది. మీకు చూపిస్తాను. నేనైతే మెయిల్ ఐడి ఇచ్చాను. స్టెప్ వన్ రిజిస్ట్రేషన్ ఇక్కడ మీరు చూస్తే welcome to Amarnath Yatra, your temporary registration number is అని ఇలా వస్తుంది విత్ ఓటీపీ. సో ఈ ఈ అప్లికేషన్ నెంబర్ని మనం వెరిఫై చేయాలి ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది friends. Register, verify application, verify verify మీద క్లిక్ చేస్తే మనం ఇక్కడ మనకి ఏదైతే మెయిల్ ఆర్ మెసేజ్లో వచ్చిన ఈ టెంపరీ అప్లికేషన్ నెంబర్ అయితే ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ నెంబర్, అది అక్కడ మనం ఫిల్ చేయాలి. అప్లికేషన్ నెంబర్ అండ్ మనం రిజిస్ట్రేషన్ టైంలో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ కొట్టగానే మనకి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇంకొక మెసేజ్ వస్తుంది. So your application is being verified, after after which you will receive an S M S for making payment. ఆ ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మనకి ఇంకొక మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ మెసేజ్ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
Step three. So ఇది మనకి final step friends, application online application ప్రాసెస్లో. Welcome to Shri Amarnath Yatra twenty twenty five. Your application for Amarnath Yatra has been accepted. So please make payment in next twenty four hours to download Yatra permit. So మనం ఈ మెయిల్ రాగానే, ఈ మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది మనకి. సో ఇవి రాగానే మనం ఇమీడియట్గా పేమెంట్ చేసేసి యాత్రా పర్మిట్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ ఈ వెబ్సైట్ అనేది ఎప్పుడు డౌన్ అవుతుందో మనకు తెలీదు. నేనైతే ఇమీడియట్గా ఈ మెస్ మెయిల్ రా రాగానే నేను పేమెంట్ అయితే చేశాను. ఆ పేమెంట్ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అమర్నాథ్ యాత్ర మెయిన్ సైట్కి వెళ్తే ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ యాత్రా పర్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన యాత్ర అప్లికేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్, మనకి ఏదైతే ఇక్కడ మెయిల్ ఐడిలో రిజిస్ట్రేషన్ ఐడి ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో రిజిస్ట్రేషన్ టైంలో ఆ మొబైల్ నెంబర్ అండ్ ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి I agree కొట్టి make payment and download download permit అని కొట్టగానే నెక్స్ట్ నెక్స్ట్ పేజీలో మనకి పేమెంట్ ఆప్షన్స్ వస్తాయి. I C I C I bank credit card or debit card, I H D F C credit card or debit card ఏదో ఒకటి యూజ్ చేసేసి మనం పేమెంట్ అనేది చేసేయాలి ఫ్రెండ్స్. వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది payment, one fifty rupees per each application. Okay, దాని తర్వాత మనకి ఇమీడియట్గా డౌన్లోడ్ are print యాత్రా పర్మిట్ అని వస్తుంది. ఆ యాత్రా పర్మిట్ కూడా ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను డౌన్లోడ్ చేశాను ఫ్రెండ్స్ నాది ఒక్క. సో ఫ్రెండ్స్, ఇది యాత్రా పర్మిట్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను, మీరు చూడండి కావాలంటే. సో నేనైతే ట్వెల్త్ జూలైకి అప్లై చేసుకున్నాను కాబట్టి ఇది నా యాత్రా పర్మిట్, పెహల్గామ్ రూట్, నా నేమ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. ఇది మీరైతే ఒక త్రీ ఫోర్ కాపీస్ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే మీరు జమ్మూ కాశ్మీర్ వెళ్తే మీ మొబైల్ అనేది సిగ్నల్ అనేది రాదు అండ్ ఆ సిమ్ కార్డ్ కూడా పనిచేయదు. సో మీరు ఇవి హార్డ్ కాపీస్ ప్రింట్అవుట్స్ కొన్ని మీ దగ్గర పెట్టుకుంటే బెటర్. అండ్ ఇది కంప్లీట్ ఆన్లైన్ ప్రాసెస్ ఫ్రెండ్స్.